अल्लाह ताला ने इंसान को जो बनाया, आग, हवा, मिट्टी और पानी, इन चार चीजों को मिक्स करके अल्लाह ताला इंसान के पुतले को बनाया।
فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا
तो फिर हम कहते हैं, मौलाना, हम पर अल्लाह तबारक व तआला नजर नहीं फरमा रहा है, करम नहीं कर रहा है। अरे रब की करम सब होगी, रब फरमाता है। तो बहरहाल इसलिए उलमाए कराम आपको जोर देते हैं, तो बहरहाल हमें चाहिए कि गुरबा यतीम मसाकीन को भी हम अपनी खुशियों हम पाक और साफ और शफ़ाफ हो जाएंगे, हम नमाज पढ़ेंगे, अल्लाह हम पर का सवाब 1 रुपया ही मिलेगा, उतना ही मिलेगा, इजाफा नहीं होगा।
खालिक व पालनहार।
इसलिए देते हैं रमजान में सवाब में ज्यादती। एक नफिल तुम पढ़ो रमजान में, पूरी जिंदगी मुझे मौला गुनाहों से ऐसे पाक रख, ऐसे ही पाक रख। हम रमजान के एक दिन में बेहतरीन इंतजाम किया, नज़्म नस्क बेहतरीन किया, इनका भी हम मुत्तकी बने, हमारे अंदर से खराबी दूर होती जाए, हमारे अंदर से बुराई। हमारी तुम्हारी बात क्या जी, एक सहाबी थे रसूलुल्लाह, हमारी इबादत के, मेरी इबादत के लिए पैदा किया सो। पूजा तो
من الأموال والأنفس والثمرات. سمع الله لمن حمده. الله أكبر. اهدنا الصراط المستقيم، صراط الذين الله أكبر. الله أكبر. الله أكبر.
الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين. الرحمن الرحيم. برحمتك يا أرحم الراحمين. والحمد لله رب العالمين.
2 मिनट, 2 मिनट जरा सब्र करो, 2 मिनट, 2 मिनट, 2 मिनट सब्र करो, मिलने वाले 2 मिनट। तो वाइस ले लेंगे मैं, 2 मिनट सब्र करो। सर, सर, जरा वाइस दो।
మీడియా మిత్రులకందరికీ కూడా నమస్కారాలు. ముందుగా రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా నా కడప నియోజకవర్గ ప్రజలకు, మరి ముస్లిం సోదర సోదరిమణులందరికీ కూడా ఈద్-ఉల్-ఫితర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ పవిత్ర రంజాన్ మాసం మరి ప్రతి ముస్లిం సోదర సోదరిమణులందరూ కూడా ఎంతో నిష్టగా ఉంటూ, మరి 30 రోజులు ఉపవాసాలుంటూ, మరి ఎంతో నిష్టగా ఉంటూ, మరి 5 పూట్ల ప్రార్థనలు చేస్తూ, మరి ఈ రంజాన్ మాసంలో ప్రత్యేకమైన తరావీ ప్రార్థనలు చేస్తూ, మరి అదేవిధంగా ఈ పవిత్ర రంజాన్ మాసంలో మరి జకాత్ రూపంలో మరి ఏదైతే మరి ఆ అల్లా ఆజ్ఞ ప్రకారంగా మరి వాళ్ళ సంపాదనలో 2.5% మరి అవన్నీ కూడా పేద ప్రజలకందరికీ కూడా మరి పంచిపెట్టే కార్యక్రమం అయితేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేమి, మరి అదేవిధంగా ఇఫ్తార్ విందులు అయితేమి, ఇవన్నీ కూడా ఈ 30 రోజుల్లో మరి నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ 30 రోజులు ఉన్న ఉపవాసాలు, దీక్షలు, మరి ప్రార్థనలు ఇవన్నీ కూడా మరి దానికి ప్రతిఫలం లభించే రోజు ఈరోజు ఈద్-ఉల్-ఫితర్. మరి ఈరోజు మరి బిల్టప్ ఈద్గాలో మన పెద్ద దర్గా గురువు గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ప్రార్థనలు కూడా నిర్వహించడం జరిగింది. మరి వేలాది మంది ఈ ప్రార్థనలో కూడా పాల్పంచుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇక్కడ తమ ప్రార్థనలో మరి ఈరోజు ఈ దేశం కోసం ప్రార్థన చేయడం జరిగింది. ఈ దేశంలో మరి సుఖశాంతుల కోసం ప్రార్థనలు చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి కూడా ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా ప్రార్థనలు చేయడం జరిగింది.
మరి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు సోదరులకు మరి వాళ్ళకు మంచి పంటలు పండాలి, మంచి వర్షాలు కురవాలి అని చెప్పి కూడా, మరి వాళ్లకు పండిన పంటలకు కూడా గిట్టుబాటు ధరలు లభించాలని చెప్పి కూడా ప్రార్థనలు చేయడం జరిగింది. మరి అదే తరహాలో మరి ఇవాళ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండే వర్తకులందరికీ కూడా రాబో రోజుల్లో మంచి వ్యాపారాలు జరగాలని చెప్పి కూడా ప్రార్థన చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగ యువతి యువకులకందరికీ కూడా మంచి ఉద్యోగ మరి ఉపాధి అవకాశాలు కూడా మెండుగా లభించాలని చెప్పి కూడా ఇక్కడ ప్రార్థనలు చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఎంతోమంది వేలాది మంది ముస్లిం సోదర సోదరులందరూ కూడా మరి ఎంతోగా నిష్టగా ఉంటూ దీక్షలు చేసి మరి ఉపవాసాలు ఉంటూ మరి ఈరోజు ప్రార్థనలు ఖచ్చితంగా మరి ఆ అల్లా అలకిస్తాడని చెప్పి పూర్తిగా నమ్మకం, విశ్వాసం ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరులందరికీ కూడా ఉంది. కాబట్టి మరి ఈరోజు మేము అలకించిన ప్రార్థనలు ఖచ్చితంగా అల్లా ఆలకిస్తారని చెప్పి కూడా మేమైతే విశ్వసిస్తున్నాము. మరి ఆ సందర్భంగానే మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సోదరభావంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఈ కడప నగరం అనేది ఒక మత సామరస్యానికి ప్రతీక. మరి ఇవాళ చూస్తే నిజంగా ప్రతి పండగల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. మా హిందూ సోదరుల పండగల్లో మరి ఏదైతే మా ముస్లిం సోదరులు మరి క్రైస్తవ సోదరులందరూ కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు మా ముస్లిం సోదరుల పండగ ఈద్-ఉల్-ఫితర్. మరి ఈ పండగల్లో కూడా మా హిందూ సోదరులు, మా క్రైస్తవ సోదరులందరూ కూడా మాతో పాటు పాల్గొని ప్రార్థనలు కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి క్రైస్తవ సంబంధించిన వాళ్ళ పండుగల్లో కూడా మరి హిందూ సోదరులు మరి ముస్లిం సోదరులందరూ కూడా కలిసికట్టుగా మనమందరం కూడా కలిసికట్టుగా ప్రార్థనలు చేసే పరిస్థితి మరి ఈరోజు కడప నగరంలో ఉంది. అంటే కడప నగరం అంటే మత సామరస్యానికి ప్రతీక. మరి రాబో రోజుల్లో కూడా మరి ఇదే సంస్కృతిని మనం కొనసాగించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఆ సందర్భంగానే కూడా ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. మరి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా అది అభివృద్ధి వైపుకు ముందుకు సాగాలని చెప్పి కూడా మరి ఈరోజు ఇక్కడ ప్రార్థన కూడా ఆలకించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫు నుంచి కూడా మరి రాష్ట్రంలో ఉండే యావత్ ముస్లిం సోదర సోదరులందరికీ కూడా ఈద్-ఉల్-ఫితర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఒక మంచి ప్రభుత్వం, మరి పేదలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన ప్రభుత్వాన్ని మనమందరం కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి రాబో రోజుల్లో కూడా ఇలాంటి ఒక మనసున్న ప్రభుత్వం, మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి మరి ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. ఖచ్చితంగా పేద బడుగు బలహీన వర్గాలకు అగ్రవర్ణాల్లో కూడా పేదలందరికీ కూడా మంచి చేసే కార్యక్రమాలు ఈ 5 ఏళ్ల కాలంలో జరిగాయి. కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి ఇలాంటి ఒక మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక మంచి ప్రభుత్వానికి మనసున్న ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారిని మనమందరం కూడా రాబో రోజుల్లో కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది, దీవించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలకు కూడా మేలు జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా నా కడప నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా ఈద్-ఉల్-ఫితర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.